థ్యాంక్స్ అన్నయ్య థ్యాంక్స్ దేనికి ఆ రోజు మీరే కదన్నయ్య మా నాన్నతో పాటు నన్ను చాలా బ్రతికారు నేనేం అడుగుతున్నావు నువ్వేం చెప్తున్నావు నందిని నిన్నొచ్చిన వీడియో గురించి మీరేమనుకుంటున్నారు అనుకోవడానికి ఏముంది ఎవరు వెదలు చేసిన పనికి నువ్వేం చేస్తావో చెప్పు దిన్న ఒక రోజు నీ లైఫ్ లో ఏమి జరగలేదు అని ముందుకు వెళ్ళిపోతూ ఉండు ఇవన్నీ ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవద్దు వెళ్ళు అందరూ ఒకటి చెప్తున్నారు మీరు ఒకటి చెప్తున్నారు అందరూ ఏమంటున్నారమ్మా ఇలా జరగడం వల్ల అందరూ నిన్ను అదోలా చూస్తారు కొన్నాళ్ళకి బయటికి వెళ్ళకు అని అమ్మా నాన్న చెప్పారు నా మీదేం తప్పుంది నన్ను ఎవరు ఏమందరని ధైర్యంగా బయటికి వచ్చాను నేను బయటికి రాగానే ముందు చూసింది మిమ్మల్ని అన్నయ్య మీ ముఖాన్ని చూడగానే నాకు అంత సంతోషం మీలాగే అందరూ నన్ను చూస్తారని నేను అనుకున్నానయ్య కానీ ఇదేంటే ఏమీ తెలియనట్టుగా వస్తుంది నిన్న ఇది వేసుకున్న డ్రెస్ చూడాల్సిందే అవునక్క మగవాళ్ళు సరిగ్గా ఉన్నా ఆడవాళ్ళే సరిగ్గా ఉండడం లేదు

కామెంట్స్ రాసిన వాళ్ళకి నేను ఎవరో కూడా తెలియదు అన్నయ్య వాళ్ళే నేను తప్పని చెప్తున్నారనుకుంటే ఇన్నాళ్ళు నాతో నవ్వుతో మాట్లాడుతూ నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా నేనే అంటున్నారు నిన్న నేను ఏం వేసుకుని వేసుకోలే కదా చివరికి నా తమ్ముడు కూడా నేనే తప్పన్నాడన్నయ్య ఇరవై ఏళ్లగా పరిగెడుతూ ఆడుకున్న వీధి అన్నయ్య అది ఆ వీధిలో నేను తనెత్తుకుని నడవలేకపోయానన్నయ్యా తెలుసుకుని ఫీల్ అయిపోతున్నాను అంతా సర్దుకుంటుంది నీకు మేమున్నాం నన్ను నీ అన్నగా అనుకో ఇక మీదట నీకు ఏ ప్రాబ్లం వచ్చినా నాకు చెప్పు ఇక బయలుదేరు ఏయ్ ఇంకా పుగులు కట్టడం అవ్వలేదా రండి రేదేనో రెడీయా మగ పిల్లడిపి ఎంతసేపు రెడీ అవుతారు రా త్వరగా రా యమ్మా అమ్మాయి రెడీయా టూ మినిట్స్ టూ మినిట్స్ ఎన్ని టూ మినిట్స్ ఇప్పుడు కూడా వరకా నమస్కారం నమస్కారం మీరే అమ్మాయి వాళ్ళ నాన్న అవును బాబు ఎందుకు అడుగుతున్నావు ఒక అమ్మాయి మనసుని అర్థం చేసుకోలేకపోయావు నువ్వెలా ఒక తండ్రి రేయ్యావు రేయ్ నువ్వు పెళ్ళోడివి ఏంట్రావరిస్తోంది మీరు వెళ్ళండి నేను చూసుకుంటాను చేసింది జరగదు రే ఇది పెళ్లి కాదురా నిశ్చితార్థం నేను చెప్తున్నాను కదా అరే లేదండి మీరు సరైన మనిషికి ఫోన్ చేయమంటే మళ్ళీ నాతోనే మాట్లాడుతున్నారండి సార్ నేను చెప్పేది మీకు అర్థం అవ్వట్లేదా దయచేసి సంబంధించిన వాళ్ళకి ఫోన్ చేయండి సార్ నాకు ఫోన్ చేయకండి వెళ్ళండి వెళ్ళండి అసలు మీరు వాళ్ళకి ఫోన్ చేయాలి అనవసరంగా నాకు ఫోన్ చేసి నాతో మీరు మాట్లాడుతున్నారు ఏమిందన్నా మీరు వెళ్ళండి బాబు నేను చూసుకుంటాను చెప్పండి అన్నా లేదు బాబు మీరు వెళ్ళండి నేను చూసుకుంటాను చెప్పండి అన్నా ఏమండి బాబు ఫోన్ లో ఏదో చెప్తున్నారు కాస్త అడగండి బాబు హలో ఏంటండి మీకు ఎన్నిసార్లు చెప్పాలి నేను కరికల్పాలయం పోలీస్ స్టేషన్ నుంచి కాన్సెప్ట్ మాట్లాడుతున్నా ఇక్కడ ఏరు దగ్గర ఉన్న బ్రిడ్జ్ కింద ఇరవై ఒక్క సంవత్సరాల యువతి శవం దొరికింది ఆ బ్యాగ్ లో ఉన్న ఐడి కార్డు లో రత్నం అని ఈ ఫోన్ నంబరే ఉంది దయచేసి తనతో మాట్లాడి తీసుకురావాల్సిన పనులు చూడండి ఏమైంది బాబు మా నమ్మాయి కాదు కదా అయ్యుండదనా అదేనయ్యా నేను చెప్తున్నాను వాళ్ళు అర్థం చేసుకోకుండా మళ్ళీ నన్నే పిలుస్తున్నారయ్యా అనా అదే మన పిల్ల అయి ఉండదు అయినా బిళ్ళొకసారి చూసొద్దామా లేదు బాబు మన అమ్మాయి అయ్యి ఉండదు మనం ఎందుకు వెళ్ళాలి ఫార్మాలిటీ పదన్నా వెళ్ళి ఒకసారి చూసొద్దాం

సార్ ఏనే సార్ రత్నం పదండి మీ డీటెయిల్స్ చెప్పండి సార్ మీ నంబర్ అవును సార్ నా పేరు కనక చూడండి ఓకే సార్ బాబు బాబు అనా నందిని ఇక్కడికి రాదయ్యా మనం ఎందుకు అక్కడికి వెళ్ళాలి మనం ఇంటికి వెళ్ళిపోదాం బాబు అనా ఇంత దూరం వచ్చేసాం కదా ఒకసారి వెళ్ళి చూసి వెళ్ళిపోదాం లేదయ్యా ఆ రోజు వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు ఇంటికి వచ్చేసింది కదా అలాగే వచ్చేస్తుంది వీళ్ళు ఎవరో తప్పుగా చెప్తున్నారు మనం ఇంటికి వెళ్ళిపోదాం సరే అన్నా కానీ ఒకసారి చూసి వెళ్ళిపోదాం అన్నా రావయ్యాం మేము గుర్తుపట్టలేకపోతున్నాం చూడండి చూడండి అయ్యా ఇంట్లో బయలుదేరేటప్పుడు మీ అమ్మాయి ఈ బట్టలే వేసుకుందా ఈ మచ్చ మీ అమ్మాయి అమ్మాయికి మీరు సొంతమా అవునండి అవును అమ్మాయి చేతిలో ఒక లెటర్ ఉంది అందులో ఏవి రాసింది లెటర్ ఉందండి అవును బాబు ఏ లెటర్ అండి అమ్మాయి దగ్గర ఒక లెటర్ ఉంది అది నేనే తీసాను అది అదిగో వస్తున్నారే ఆయన దగ్గర ఇచ్చాను ఎవరు ఆయన అవును ఆ పోలీస్ ఆయన దగ్గర ఇచ్చాను సార్ సార్ మీకు ఏదో లెటర్ ఇచ్చారట ఏటైనా అడగండి సార్ సార్ బోట్ నడిపోయినా మీకు ఏదో లెటర్ ఇచ్చి ఇన్స్పెక్టర్ దగ్గర ఇచ్చాము అక్కడికి వెళ్ళి అడగండి ఏంటని అడిగి తర్వాత సరే సార్ సార్ బోట్ నడిపైన మీకు ఏదో లెటర్ ఇచ్చానని చెప్పారా లెటర్ అలాంటిదే ఇవ్వలేదే లేదు సార్ మీకే ఇచ్చానని చెప్పారు ఆయన ఉదయం నాలుగున్నర నుంచి నేను సెవెన్ తో పోరాడుతుంటే వచ్చేసాను ఏమయ్య నిత్యదార్థానికి ముహూర్తం దాడిపోతుంది అపా దిగన్నా ఏంటయ్యా ఇప్పుడు ఎందుకు కాలేజీకి వచ్చావు ఒక నిమిషం ఆగన్నా ఏంటయ్యా అడుగుతున్నాను కదా ఏమైందయ్యా చూడు ఏమైంది పోలీస్ ఆయన వచ్చారు కదా సార్ ఆయన ఎందుకు సార్ ఇక్కడికి వచ్చారు ఆయన చేతులు ఒక కవర్ కూడా ఉండింది డబ్బులే కదా సార్ అవి బాబు మీరెందుకు ఇదంతా మాట్లాడుతున్నారు ముందు ఎవరిని అడిగి లోపలికి వచ్చారు సార్ ఎందుకు సార్ డబ్బు ఇచ్చారు డబ్బా నువ్వేమంటున్నావు బాబు సార్ నందుని డెడ్ బాడీ దగ్గర ఒక లెటర్ దొరికింది సార్ ఆ లెటర్ ని కానిస్టేబుల్ తీసుకురావడం నేను చూశాను సార్ మీకు ఇచ్చి డబ్బు తీసుకుని ఉంటాడు సార్ ఆ లెటర్లో ఏముంది సార్ ఆ లెటర్కి మీరు ఎందుకు డబ్బులు ఇచ్చారు నందినియా సార్ మన కాలేజ్ అమ్మాయి సార్ పొద్దున సూసైడ్ చేసుకుంది కదా ఆ అమ్మాయి పేరే నందిని ఓ ఆ ముందే ఎందుకు చెప్పలేదు ఆయన ఆ అమ్మాయి గురించే మాట్లాడి వెళ్తున్నారు మీడియాలో మన కాలేజ్ పేరు రాకుండా చూసుకోండి ఇంకేమైనా జనరల్ గా రాసుకోండి అని చెప్పాను దానికి ఎందుకు బాబు డబ్బులిస్తాను